నువ్వు పెద్ద రానా అనుకుంటున్నావా?
ఏయ్ నువ్వే
మేము కొట్టుకుంటుంటే మధ్యలో నువ్వేంటి?
అమర్ అక్బర్ ఆంటోని జిందగీ
వెళ్ళు.
ఆ సినిమాలను చూసాగానే పోరా రే.
బరాబర్ హే.
ఆ సంజు,
సంజు,
కమ్మలన్నీ గెటప్లు ఎలా వేస్తున్నారు? ఒకదానికే చికాకు వచ్చింది నాకు. ఓరి నాయను, నేను ఆకలేస్తుందంటే సింగిల్ టీ కూడా నాకు డబ్బులు ఇవ్వరు. ఓరి బ్రదర్సు, అమ్మాయిల కోసం రెండు వేల రూపాయల నోటుని ఇస్త్రీ చేసి మరీ పెట్టారు కదరా.
మీరు అడిగినట్టుగానే డ్రై అయిన చికెన్ పీస్.
బాస్ అదొద్దు, హాట్ హాట్ చిల్లీ చికెన్ నీకోసం.
మిమ్మల్ని చూస్తుంటే ప్రపంచ సుందరి ఐశ్వర్యరాయలా ఉన్నారు.
ఐశ్వర్యరాయ్ కాదు, లక్ష్మీరాయ్లా ఉన్నారు.
అదేవత్తి.
ఆమె ఒక సూపర్.
చూసావా సంజు, ఎంత దారుణంగా ఆలోచిస్తున్నాడు వీడు.
ఓ
నా ట్రీట్ ఎలా ఉంది?
ఓ వెరీ నైస్.
ఎలా ఇవ్వు. రేయ్, మీ ఇద్దరికి చెబుతున్నాను, ఇది not treat.
Bill నేనే పే చేస్తాను, ఇది నేనిచ్చిన ట్రీట్ రా.
నీలాంటి వాడు బిల్లు పే చేస్తే తినాల్సిన కర్మ నాకు పట్టలేదురా ఫూల్.
ఓకే, ఈరోజు చిన్న పార్టీ, రేపు పెద్ద పార్టీ ఇస్తాను.
మామా
ఏంట్రా,
కొంచెం ఆవేశపడ్డాను రా, ఈ బిల్లు నువ్వే పే చేసాయి.
నాకు ముందే తెలుసురా నీ గురించి, నువ్వు ఎప్పుడురా బిల్ పే చేసావని.
సంజు, ఇంకో ఐస్ క్రీమ్ తిను.
ఎక్స్క్యూజ్ మీ మామా, నువ్వు ఒక్కసారి కమిట్ అయితే ఎవరి మాట వినో నాకు తెలుసు.
ఓకే,
బిల్ నువ్వే పే చేసాయి.
అది కాదురా, నువ్వు ఆశపడ్డావు కదరా, నువ్వే ఇవ్వు.
లేదురా, చెప్పేది వినరా,
నా వల్ల కాదురా, నువ్వే ఇవ్వు.
ఎవరో ఒకళ్ళు ఇచ్చి
నీ
ఎప్పుడు నువ్వే కడతావు కదా,
సావండి,
మాట కాదని నేను, ప్లీజ్.
కట్టే, ఏం కాదు కట్టే.
నేను వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకుంటా.
రే నువ్వేవరా, రే నువ్వే ఇవ్వు, రే నువ్వే ఇవ్వు, రే నువ్వే బిల్లు కట్టు, రే బిల్లు కట్టరా, రే తిన్నావు కదరా కట్టు, రే రే రే.
నువ్వు నువ్వే ఇవ్వు, నువ్వే నువ్వు ఇస్తాను అన్నావు కదా, ఇవ్వు. సార్
తినేసి పారిపోదాం అనుకుంటున్నారా?
Please
అది కాదు సార్, సార్
దొంగ వెదవల్లారా,
sir, sir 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 sir
sir తప్పుగా అర్థం
డబ్బులేరా?
మా పరువు పోతుంది సార్, ప్లీజ్ సార్.
చేసుకోకండి సార్, ప్లీజ్ సార్.
ఏమైంది సార్?
బిల్లు పే చేయకుండా పారిపోతున్నారు మేడం. చూడడానికి డీసెంట్ గా ఉన్నారు కానీ మోసం చేస్తున్నారు.
ఏంది బిల్లా?
Purse పోయింది.
purse పోయింది.
వావ్,
ఛే, మిమ్మల్ని నమ్మి వచ్చినాను చూడు.
cool cool. What is the Sanjana? ఈ రంగా ఉండగా భయం ఎందుకు? ఈ ఫ్రాడ్ గాళ్ళు నమ్మితే జైల్లో చెప్పకూడదు తినాల్సి వస్తుంది. What is the bill amount?
Six thousand sir.
Just six thousand. As an American return నాకు ఈ డబ్బులన్నీ బుల్షిట్ తో సమానం. ఇందులో ఏడు వేలు ఉన్నాయి. వెయ్యి రూపాయలు టిప్పు తీసుకుని కోట దాకి పడుకో.
Okay sir. Sir okay, thank you sir.
Come on Sanju, that is Ranga. Okay, one minute. సంజనాతో నా మీద లేనిపోని కట్టుకథలని చెప్పి నా ఇమేజ్ స్పాయిల్ చేద్దాం అనుకున్నారు కదరా. ఈ రోజుని మీ క్యాలెండర్లో నోట్ చేసి పెట్టుకోండి. మీకంటే డబ్బు, పేరు, కీర్తి అన్నీ సంపాదించి సంజన మాత్రమే కాదు వేరే ఎటువంటి తక్కువ ఫిగర్ మిమ్మల్ని చూడకుండా నేను చేయకపోతే నీ ఎబ్బరే నా పేరు రంగా కాదు. Come on Sanju.
Sorry మావా.
నో ప్రాబ్లం మామా, నో ప్రాబ్లం. వాణ్ణి
ఎంత పని చేస్తారా బక్కోడా?
ఆపండి రా, ఆపండి. వాడిని ఎందుకు అలా కొడుతున్నారు?
రేయ్, వీడెంత పని చేస్తాడో తెలుసా?
సంజు, నేనే గురువుని మాట్లాడుతున్నాను. నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. నీ వెనకాలే రేసు గుర్రాల తిరుగుతున్నారే బిల్లా, రంగా, పవన్ అనే ముగ్గురు కుర్రాళ్ళు. వాళ్ళకింతకు ముందే పెళ్ళైపోయింది.
What?
దీనికే అలా షాక్ అయిపోతారేంటి? వాళ్ళకొక్కొక్కళ్ళకి ఇద్దరిద్దరు పిల్లలున్నారు.
రియలీ?
ఎస్. ఇంకో ముఖ్యమైన విషయం, మా నలుగురిలోనూ ఒరిజినల్ బ్యాచిలర్ <laughs> నేనే.
చెయ్యండి
అందుకేరా నిన్ను
ఆగండి, ఆగండి. అంత చెయ్యకూడదు తప్ప నేనేం చేశాను రా?
రేయ్, వీడు చేసిన పనికి వీడిని చంపేయాలి. మమ్మల్ని అందరూ ఇరికించకుదురా. ఇలా మనలో మనమే చాడీలు చెప్పుకుంటే మధ్యలో ఎవడో ఒకడు వస్తాడురా.
ఆ చెప్పింది కరెక్ట్.
రేయ్ ఆగండి రా, ఆగండి. అందరిలోనూ టాలెంట్ ఉంది, నాలోనూ టాలెంట్ ఉంది, నీలోనూ టాలెంట్ ఉంది, వాళ్ళలోనూ talent ఉంది, వీళ్ళలోనూ టాలెంట్ ఉంది.
Of course
అందరూ లైన్ వేద్దాం. ఎవడికి చిక్కితే వాడు పికప్ చేసుకుంటాడు. Deal or no deal?
deal.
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 For more updates, like, comment, subscribe to our channel. Hey darlings, గంటని click చేయడం మర్చిపోకండి.